వైసీపీ ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ ఓ పెట్రోల్ రిఫైనరీ సంస్థ అధికారిని బెదిరిస్తూ మాట్లాడిన ఆడియో సామాజిక మాధ్యమాల్లో మారింది ఇప్పటికే కుటుంబ విభేదాలతో దువాడ ఈ వివాదంతో మరింత ఇరుకున పడ్డారు శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం తలగాంలో దువ్వాడ సన్నిహితురాల దివ్వెల మాధురికి చెందిన పెట్రోల్ బంక్ ఉంది దాని అనుమతుల తక్షణమే పునరుద్ధరించాలని సంబంధిత రిఫైనరీకి చెందిన అధికారిని శ్రీనివాస్ ఫోన్లో బెదిరించారు మూలపేట గ్రీన్ఫీల్డ్ పోర్టు నిర్మాణానికి రోజుకు ఇరవై వేల లీటర్ల ఇంధనం అవసరమవుతుందని వెంటనే అనుమతులు పునరుద్దరించాలని శ్రీనివాస్ హెచ్చరించారు ఆ బంకు అనుమతులు ఎప్పుడో రద్దయ్యాయని డీలర్షిప్ కూడా తొలగించామని పునరుద్దరణ అసాధ్యమని చెప్పారు దీంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది పై అధికారులకు చెప్పారని వారు చెప్పినా మీరు ఎందుకు చేయడం లేదని ఎమ్మెల్సీ దుబ్బాడ ఆయన తీవ్ర స్వరంతో హెచ్చరించారు ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగావ్ దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ పై ఆఫీసర్స్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు చెప్పారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంత వరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హ్యాస్ టు బి రివోపెండ్ పాసిబుల్ బి దీన్స్ అయిపోతుంది మీతో అంటే ఏంటి ఇవ్వాలనుకుంటున్నారు చెప్పండి నాకు ఐ నో ఐ నో దట్ ఆల్రెడీ విశాఖపట్నం వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌసండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెట్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి మేము మాట్లాడితే అది అవ్వదు కదా యు నాట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ సర్ ద ఆథరైజ్డ్ పర్సన్ ఫర్ దట్ యు నాట్ ద పర్సన్ ఆర్ యు ఆర్ విత్ మీ ఐ ఆర్గింగ్ విత్ మీ ఐ నాట్ ఆర్గింగ్ విత్ యు దన్ వర్ధన్ హౌ హౌ యు ఆర్ సేయింగ్ యు ఆర్ నాట్ పర్సన్ ఐ సో యు షుడ్ నాట్ స్పీక్ లైక్ దట్ You should why, not why, tell why like I that. speak like that. You I am me asking me if you are a DM and no, uh, no, your, no. They, they didn't no, speak no, like no. that. Why, one minute. You are not, uh, not authorized person. If not authorized person as an MNC, why should I speak with you? What is the necessity speak. to speak with you? Don't speak with me. Why should I speak with you? Don't what is the necessity to speak with you? Don't speak with me. I am an altar. not a Muslim now. Right Why should I'm I speak liable. with you? What is the necessity me. to speak with you? Don't speak with me. I am asking your managers, you, don't your manager. Your sir, DM told sir. me. Your DM told me to speak with you. Don't, don't Your, DM, your don't DM told me. Shout you okay. Listen. Ask your DM. Don't shout. Ask your DM. Don't shout.